వచ్చినటువంటి ఎర్రగుట్ట ప్రజలందరూ కూడా ఇది మూడో టీంని మనం ఇంటర్వ్యూ చేస్తున్నాము. వీళ్ళకి ఏ విధంగా అన్యాయం జరిగినదని కూడా మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాము. కలెక్టర్ గారు ఏం చెప్పారనేది కూడా మనం అడుగుదాం. మా మీ పేరు? రేష్మా గారు, మీకు ఏ విధంగా అన్యాయం జరిగింది? పోలీసు వాళ్ళు దాడి చేశారని కూడా, మీ పైన దాడి చేశారని కూడా చెప్పారు. అది ఏ విధంగా జరిగింది అనేది కూడా మాకు వివరించండి.
మాకు తెల్లారితో 12 ఉదయం తెల్లారుజామున 12 గంటల నుంచి మాకు ఇన్ఫర్మేషన్ ఉండింది, పోలీసులు వస్తున్నారు, ఎవరు గుడిసెల్లో పడుకోకుండా వాళ్ళని ఎదుర్కొనేదానికి రండి అని ఇన్ఫర్మేషన్ ఉండింది. మేము ఎదుర్కొందామని వెళ్ళే లోపే వాళ్ళు లాఠీలతో దాడి చేశారు మా పైన, గుడిసెలన్నింటినీ నెట్టేశారు.
అదేవిధంగా ఎంతమందికి గాయాలయ్యారని చెప్తున్నారు కదా, ఎంతమందికి?
ఆడవాళ్ళని కొట్టారు, చేసుకున్నారు చాలా మంది.
చాలా మందికి గాయాలైనాయి.
చాలా మంది గాయాలయ్యాయి.
బూటుకాలతో కూడా తన్నారు సార్.
బూటుకాలతో
బూటుకాలతో కూడా తన్నారు, లాఠీ చార్జీలు కూడా.
ఫోన్లు కూడా పీక్కొని
బూటు మీద కడుపుతో తన్నడము ఒకటి, గుడ్డలు ఊడదీసి ఆడవాళ్ళు అనేది కూడా కామన్ సెన్స్ లేకుండా పోలీసులు ఇలా చేయడం ఏ మాత్రం బాగాలేదనేసి మేము CPM party committee మెంబర్గా మేము మాట్లాడుతున్నాం.
ఇక్కడైతే చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఒకే వైఖరితో మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ మహిళా నాయకురాలు ఒక ఆమె ఉంది, ఆమెతో మాట్లాడి తెలుసుకుందాము. ఏమ్మా, మీకు ఏ విధంగా అన్యాయం జరిగింది? కలెక్టర్ ఆఫీస్కి ఎందుకు వచ్చినారు?
సార్, మేము ఆడ పేద ఇల్లు లేకుండా ఇల్లు వేసుకొని ఉన్నాం సార్. మేము ఆడ కలెక్టర్ గారితో మాట్లాడితే మీ అక్కడే ఉండండి, ఇల్లు ఇస్తాము, మేము చూసి ఇస్తాము అని చెప్పినారు. మేము అక్కడ ఉంటే రాత్రికి రాత్రి వచ్చి గుడిసెలు పీకేయడం, కొట్టడం, జాకెట్లు పట్టు లాగడం, పోలీసు వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టినారు సార్ మమ్మల్ని. వచ్చి మేము అడుగుతాం సార్, మేము ఏం అనలేదు కదా సార్, అడుగుతా ఉన్నా కూడా కొట్టడము, ఏ నువ్వేంది అని చాలా తిట్టడం, బూతులు తిట్టడం, మా వల్ల సహించ కాలేదు సార్.
మరి దొంగతనం చేసినామా?
ఆడైతే
దొంగతనం చేసినావా? ఏం చేసినా కూడా
మేమేం దొంగతనం చేయలేదు, దోపిడీలు చేయలేదు సార్.
దొంగతనం చేసి
మేము మాకు ఇల్లు లేకుండా మాకు పిల్లలతో వేసుకుని నెల రోజులుగా ఉన్నాం.
జాగా కావాలి చెప్పారు.
నెల నెలలు మేము దిగిన రోజే మేము చెప్పేసింటాం, మేము ఇస్తాము, మీరు దిగి వెళ్ళిపోండి అని చెప్తే మేము ఆపొద్దే వెళ్ళిపోయి ఉంటాం. ఉండండి, మీరే ఉండండి, అక్కడే ఉండి ఖచ్చితంగా
అంటే మీరే ఉండమని మీకు ఎవరు చెప్పారమ్మా?
మేమే
కలెక్టర్ సార్ వచ్చి హామీ చెప్పినారు.
కలెక్టర్ గారిని ఆల్రెడీ మీరు కలిసారా?
కలిసాం సార్.
కలిసి వెళ్ళాము, కలిసి ఎమ్మెల్యే గారిని కలిసాము.
ఎమ్మెల్యే కూడా కలిసినాం సార్ కాళహస్తికి పోయి.
అంటే ఎమ్మెల్యే గారు మీకు ఏ విధంగా చెప్పారు, ఏం చెప్పారు?
10 రోజుల్లో టైం ఇస్తాము, 10 రోజుల్లో చూపిస్తాము.
10 రోజుల్లో మీకు అదే చోట్ల ఇల్లులు కట్టించేదానికి
10 రోజుల్లో మీకు ఇప్పుడు న్యాయం చేశారమ్మా ఎమ్మెల్యే గారు?
న్యాయం కాదు, పంప కూల్చి కింద దింపినాడు పేదవాళ్ళందరినీ
పోలీసు వాళ్ళతో బూటకాలతో తన్నించడం, జాకెట్లు పట్టి పీకడం ఇదే న్యాయం.
కొట్టి. అసలు ఒక సిద్ధల రవిని ఒక దుర్మార్గుడు కొత్త కొండోడు వాళ్ళకి లేదు. ఒక పేదలు ఉండబడితే ఎందుకు వస్తారు మీరు?
ఇక్కడైతే
ఒక సిద్ధల రవిని ఒక దుర్మార్గుడు రోజుకున్నప్పుడు మీకు కనిపించలేదు.
ఇక్కడైతే సిద్ధల రవికి ఉన్నటువంటి
ఈ రోజు ఎందుకు వస్తారు మీరు?
వీళ్ళు మాట్లాడతారా?
మాకు పట్టాలు ఇచ్చినారు, మాకు పట్టాలు ఇచ్చినారు,
ముందుకు రామ్మా, ముందుకు రామ్మా.
అదేవిధంగా ఒక మహిళా నాయకులు మాట్లాడుతూ ఉంది, విందాం.
మాకు పట్టాలు ఇచ్చినారు. మేమేం సాంబ్రాన్ని పొగేసుకునేదంటే కర్పూరం వెలిగివా అని కిండలు పడ్డారు సార్.
ఎక్కడమ్మా, ఎక్కడ, ఎవరు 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 మాట్లాడినారు?
ఇక్కడ ఎర్రగుంటలో వీళ్ళు పోలీసు వాళ్ళు.
పోలీస్ అధికారులు మిమ్మల్ని ఆ విధంగా కించపరిచారు.
అందుకని
పోలీస్ అధికారులు కూడా చాలా కించపరినట్టుగా మనకి ఆడవాళ్ళని కూడా చూడకుండా కించపరిచి మాట్లాడడం కూడా ఇది పద్ధతి కాదని మనం పోలీస్ శాఖని ఆదేశిస్తున్నాం. ఇప్పుడు అదేవిధంగా మీకు జగనన్న పట్టా ఉందా అండి?
ఉండాలి.
జగనన్న పట్టా ఇచ్చినప్పుడు మీకు ఇల్లు చూపించలేదా?
చూపించలేదు. 3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు అయింది. మీకు ఇల్లు పట్టాల కోసం మీరు ఎవరెవరు కలిశారు?
మేమందరినీ కలిసినాము. కలిస్తే
అందరినీ అంటే ఎవరిని కలిశారు?
కలెక్టర్ని కలిసినాము. వస్తారు, మీకు ఎంక్వైరీ చేసి ఇస్తారు అని చెప్పినారు. మళ్ళీ వచ్చి ఈ మధుసూదన్ రెడ్డి కాడికి పోతే ఆ మాటే చెప్పినాడు ఎమ్మెల్యే సార్ కాడికి.
అదే విధంగా ఇక్కడైతే ప్రజలందరూ కూడా మధుసూదన్ రెడ్డి గారి ఎమ్మెల్యేని కలిసినట్టు, కలెక్టర్ గారిని కలిసినట్టు ఉన్నారు. ఎంఆర్ఓ, ఆర్డీఓ గారిని కూడా కలిసినట్టు, అర్జీలు ఇచ్చినట్టు ఉంది. కానీ ఇక్కడ వరకు వీళ్ళకి ఏ న్యాయం చేయకపోగా 20 మందికి, 100 మందికి పైగా గాయాలతో ఉన్నారు ఎర్రగుట్ట ప్రజలంతా అని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనకి చెప్పుకొస్తున్నారు. అదే విధంగా వీళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తారన్నది కూడా మనం చూద్దాము. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ కలెక్టర్ గారు దిగి వచ్చి న్యాయం చేయాలని మన Tirupati press club, Lokesh and Avantika
TV channel.
TV channel.